Welcome to Y A S info channel. Friends, ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకు రేపు ఉదయం నుండి వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించినటువంటి వీళ్లకు ఐదు వేల రూపాయలు అయితే పంపిణీ అయితే చేయాలని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడిప్పుడే ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ఇది ఎవరికి పంపిణీ చేస్తారు ఏంటి, దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. అయితే అప్డేట్కి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే గుడ్ న్యూస్, వారికి రేపటి నుండి ఐదు వేల రూపాయలు పెన్షన్. అమరావతి సిఆర్డీఏ పరిధిలో నివసించే పేదలకు రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అక్కడ భూమి లేని వారికి ప్రస్తుతం ఇస్తున్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ను రెట్టింపు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రేపటి నుండి ఈ నిర్ణయం అమల్లోకి అయితే వస్తుందని చెప్పేసి పేర్కొంది. దీంతో పదిహేడు వేల రెండు వందల పదిహేను మంది లబ్ధిదారులకు ఇకపై ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే అందనుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అమరావతి సిఆర్డీ పరిధిలో ఉన్నటువంటి పేదలు, భూమి లేని రైతులు ఎవరైతే ఉన్నారో, భూమి లేని వారు, అలాంటి వాళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయల పెన్షన్ అయితే ఇస్తున్నారు. అయితే అదే పెన్షన్ను మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఐదు వేల రూపాయలకైతే పెంచారు. ఈ ఐదు వేల రూపాయలు రేపటి నుండి అధికారులు వీళ్ళకైతే అందజేయబోతున్నారండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తెలియని వారికి కూడా షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.